రిజల్ట్ మన మొక్కలకి ఎంత బాగానో ఉపయోగపడే అమృతం అండి ఇది. సరే, మీకు కూడా వీడియో చేసి తెలుస్తుంది అని నేను ఈ వీడియోలో చెప్తున్నానంటే ఇప్పుడు మనకి మూడు రోజులకే మొక్కలకైతే.
ఈ అమృత వేసేసుకుంటే నమస్తే అండి.
నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొత్తగా కొన్ని పళ్ళ చెట్లు పూత అయితే వచ్చిందండి. వాటికి నేనేమిస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. నిన్న నేను అరటిపళ్ళు చూపించాను కదండి, అవి కూడా నేను ఎలా ఉపయోగించుకుంటున్నానో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. అయినా కొంచెం ఈ వీడియోలో కూడా చూపిస్తాను. అయితే మా ఇంటి ముందు చేపలు అమ్ముతూ ఉంటుందండి. తను నాకు ఎప్పుడూ చేప పొట్టలు రైలు తెచ్చిస్తుంది. కొత్తగా వచ్చిన ఈ మొక్కలకి ఇప్పుడు మనం ఇవి ఇస్తే అండి చక్కగా పూస్తాయండి. చక్కటి పువ్వులే కాదండి, పువ్వుల్ని కాయలుగా మార్చడానికి కూడా ఈ చేప పొట్ట రేయి తలకాయలు ఉపయోగపడుతుంది. నేను చాలాసార్లు చెప్పాను. అయితే నాకు ఇప్పుడే తెచ్చిందండి. తేగానే ఇవి చెయ్యకపోతే మనకి చాలా ఇబ్బందులు అయితే ఉంటాయండి, వాసన వస్తుంది తర్వాత ఎప్పుడో చేస్తే. సరే, మీలో కొంతమంది కన్నా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఈ వీడియోలో పొందుపరిచానండి. తాము ఇలా చేసుకుని మన మొక్కల్ని కిచెన్ వేస్ట్ని ఉపయోగించుకుని మన మొక్కలకి మంచి ఫలసాయాన్ని అయితే పొందుదామండి. ప్రతి మొక్కకి మనకి కిచెన్ వేస్ట్ వేస్తే ఇంకేమీ అవసరం లేదండి. ఏవేవో కొనాలి అంటున్నారు, కొనండి, మీకు కుదిరిన వారు కొనుక్కోండి, తప్పలేదు. ఇలా ఒక్క స్పూన్ వేసుకుంటే అన్ని పోషకాలు వస్తాయి. కానీ అవి కూడా దొరకని వాళ్ళు ఉన్నారండి. ఉదాహరణకే నేనేనండి, నాకు కూడా అవి దొరకలేదు, ఎక్కడ అన్నదో తెలియదు, తెచ్చి ఇచ్చేవాళ్ళు లేరు. అందుకే నేను నేను ఇది ఎంచుకున్నానండి. ఇంకా మనకు సరిపోకపోతే మార్కెట్ నుంచి కూడా నేను కొన్ని కూరగాయలని తెప్పించుకుని నేను ఇలా కంపోస్ట్ చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఓడబ్ల్యూడిసి కూడా మనకి కలిసింది, అది వేసుకోవటం వలన కూడా మరింత పోషకాలు అందుతున్నాయి. అవేంటో వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగో చూసారా మీరు, చాలా ఆశ్చర్యం వేసుకొచ్చిందండి చీమ చింత చెట్టు పూత అయితే ఎలా వచ్చేసిందో చూడండి. ఈ చెట్టు ప్రతి కొమ్మ పూత వచ్చిందండి. నేను ఆశ్చర్యపోయాను ఈ చెట్టును చూస్తే ఎంత ఉందో చూడండి. దీని దీని కేర్ కూడా తీసుకోలేదండి, ఈ సంవత్సరం పోస్తుందని అనుకోలేదు. దీనికి ఇప్పుడు చాలా అవసరం అండి. నేను రెండు అరటిపళ్ళు చిన్న గొయ్యి తీసి కప్పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక చేప పొట్టని ఇందులో వేద్దాం. ఎప్పటికప్పుడు నేను ములగ చెట్టుకైతే వేస్తానండి. ములగ చెట్టు కూడా పూత వచ్చింది, అలానే కాయలు కూడా దిగాయండి. మీకు ఎండగా ఉంది కనిపించట్లేదు. నేను ఇప్పుడే ఎందుకు వీడియో తీస్తున్నాను అంటే అండి, మనం ఈ చేప పొట్టలో ఆనాక చేస్తే వాసన వస్తాయండి. అందుకే వెంటనే వేసేయాలన్న ఉద్దేశంతో నేను ఇప్పుడే వీడియో తీస్తున్నాను. ఇలా పూత వచ్చిన చెట్లకండి బోన్ మీల్ కానీ, ఎస్ఎం సాల్ట్ కానీ, లేదా కిచెన్ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి అదనంగా ఇవ్వాలండి. ఇస్తేనే మనకి వీటికి పోషకాలు అందుతాయి. అయితే నేను అవేమీ వాడనండి.
వెయ్యాలి అనుకుంటున్నాను. అయినా అవి ఎక్కడ దొరుకుతాయి, అవి తెచ్చేవాళ్ళు ఇలాంటిది ఏమీ నాకు తెలియదండి. అందుకే నాకు సులువుగా దొరికే వాటిని నేను ఉపయోగించుకుంటూ ఉంటాను, అవే మీకు చూపిస్తూ ఉంటాను. నేను నిన్న అరటిపళ్ళు అయితే వేశానండి. అయితే ఇప్పుడు మనకి ఇది దొరికింది కదండి, వేసింది రెండు అరటిపళ్ళే కదా, పర్వాలేదు, మనం ఇంకొక పక్కనే ఇదైతే వేద్దాము అన్న ఉద్దేశంతో వేస్తున్నాను. ఈ దీంట్లో నేను కొబ్బరి డొక్కలు వేశానండి. చూడండి ఎలా అయిపోయిందో పీస్ పీస్ కింద. ఇప్పుడు మనం చిన్న గొయ్యి తీసుకుని కొంచెం లోపలికే వేసుకోవాలండి, లేదు అంటే పిల్లులు అవి గత్తర చేస్తూ ఉంటాయి. నాకు మా లియోగాడు అయితేనండి పిల్లుల్ని ఎలకల్ని రానివ్వడండి. అందుకే మా తోటలో ఏమి వేసినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు అలాంటి ఇబ్బంది ఉన్నవారు ఈ ఈ చేప పొట్టలో ఎంత ఉందో మట్టి అంతా కలిపేసుకుని మీరు చక్కగా దాన్ని కంపోస్ట్ చేసేసుకోండి. చేసేసుకుని మీకు మొక్కలకే ఒక నెల రోజులు పోయాక ఆ కిచెన్ వేస్ట్ని నేరుగా మొక్కలకు వేసుకోండి. నాకైతేనండి ఏ ఇబ్బంది లేదండి, అందుకే నేను నేరుగా ఇచ్చేసుకుంటున్నాను. ఇది మనీ ఒక నెల రోజుల దాకా ఎదురు చూడాలి కదండి. ఇలా వేసేసుకుంటే ఇప్పుడు మనకి మూడు రోజులకే మొక్కలకైతే రిజల్ట్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు వెంటనే కావాలి ఈ చెట్టుకి, అందుకే నేనైతే ఇలా వేసేస్తున్నాను. మీకు అలా కుదిరితే అలా చేసుకోండి. నేను ఇదివరకు కూడా ఇది చేశానండి, చేసిన వీడియోలే, అన్నీ చేసిన వీడియోలేనండి. అందుకే ఆలోచిస్తున్నాను వీడియో చేయటానికి. ఇది ఇప్పుడు పూత వచ్చింది కదండి, ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఓడబ్ల్యూడిసి నీళ్లు వేసామనుకోండి, ఇదంతా తొందరగా కుళ్ళిపోయి మనకే మొక్క మంచి హెల్దీగా రెడీ అవ్వి ఈ పూతంతా కాయగా మారటానికి ఉపయోగపడుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ చెట్టు నేను మా పాప తెచ్చిన మన గింజల్ని అండి నేను ఇంత కూరగిన్నెలో పెంచానండి. మీకు ఆ గిన్నె కూడా దొరికితే చూపిస్తాను మీకు. ఎన్నాళ్ళో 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 ఇదేనండి ఈ డబ్బాలో పెరిగింది. ఈ డబ్బాలో నాకు ఒక సంవత్సరం పెరిగాక అప్పుడు నేను బకెట్లో వేశానండి. ఈ సంవత్సరం నుంచి ఈ మొక్క ఇంత పెరిగింది, చాలా బాగా పెరిగింది, చాలా బాగా ఇప్పుడైతే పూత వచ్చిందండి. ఇవన్నీ కాయలు కాస్తే భలే ఉంటుంది కదండి. నేను ఎంత తొందరగా కాస్తుందని అనుకోలేదు. కనమా ఇవన్నీ కూడానండి మన దగ్గర ఇంకా ఉన్నాయండి కాసే చెట్లు, అవి కూడా మీకు చూపిస్తాను. కొత్త చెట్లు ఇప్పుడే వచ్చిన చూసారా, అల్లనేరేడండి. అల్లనేరేడు పూత వచ్చింది చక్కగా. మరి పూత అయితే అయిపోయింది కూడానే, ఇంకా కొత్త కొమ్మలు వస్తున్నాయి. ఇదిగోనండి కొత్త కొమ్మలు వస్తున్నాయి. అయిపోయి పూత అయిపోయిన కొమ్మ ఇదిగోనండి. మరి ఎన్ని కాస్తుందో తెలియదు కానీ నాకు వీటిని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి ఇంకోటి ఉంది చూపిస్తానండి, ఆశ్చర్యకరమైన మొక్క.
ఇదిగోనండి, ఒక ఫ్యామిలీకి సరిపడా వంకాయలు అయితే వచ్చాయి. అలానే దొండకాయలు అయితే మరి ఇవే వచ్చాయి. కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. ఇవి అవి కలిపి నేనైతే ఇస్తాను. చక్కగా చూశారు కదా, మనకి ఇంతకంటే ఇంకేం కావాలో చెప్పండి. చక్కగా మూడు రకాల కూరగాయలు అయితే దొరికాయి. ఇదిగోనండి, మనం ఇవి రేయి తలకాయలు. తర్వాత ఇది చేప పొట్ట. చూసారు ఎలాగుందో, చేదుగొట్టు. ఇలా వేసాం కదండి. మనం ఆల్రెడీ ఇందులో కిచెన్ వేస్ట్ కప్పెట్టాను. అది ఇంకా మనకి కంపోస్ట్ అవుతూ అవుతూ ఉంది. మట్టి చాలా తేమగా ఉంది ఇక్కడ. ఇదిగోనండి వానపాములు, ఇవన్నీ వానపాములే. ఇలా మనం కవర్ చేశాను కదండి. ముళ్ళులు చాలా జాగ్రత్త అండి. నేను ఇంక దీంట్లో ఒక ఒక నెల రోజుల వరకు దీన్ని చెయ్యట్టను కాబట్టి నేను ఇక్కడ ధీమాగా ఇలా ఉంచుతున్నాను. తర్వాత ఇక్కడ ఒక కుండీ అయితే అమర్చేస్తానండి. ఇలా చూసారా, ఎలకలో పిల్లులు అంటున్నారు కదా మీరు. ఇలా ఈ కుండీ పెడితే అండి నాకైతే ఏ ఇబ్బంది లేదండి. ఇంకో కుండీ ఇలా పెడతాను. ఇప్పుడండి ఓడబ్ల్యూడిసి ఉంది కదండి, దీంట్లో వేస్తానండి. ఇప్పుడు ఈ పువ్వు కాయగా ఎలా మారదో చూద్దాం. ఇంత చేస్తేనే కానండి మనకి పువ్వులు కాయలుగా మారటానికి ఉపయోగపడవండి. తప్పదు మరి, అన్నీ ఇవ్వాలి. ఇదిగోనండి వేప చెట్టు. ఈ వేప చెట్టుకి అండి అరటి పళ్ళు కప్పెడతానండి. నేను చేప పొట్టలు కప్పెట్టను, ఎందుకంటే దీన్ని నేను ఒక దైవంగా భావించి ఈ చెట్టునైతే పెంచుకుంటున్నాను. వీటికి మాత్రం అరటి పళ్ళని కప్పెడదాం. అలానే సీతాఫల చెట్టు చూడండి, చెట్టు నిండా కాయలేనండి, పువ్వేనండి. ఈ పువ్వంతా కూడా కాయలు అవ్వాలంటే మనం ఇప్పుడు ఏదో ఒకటి ఇస్తేనే వస్తుంది. అలానే ఇవి కూడానండి, నిమ్మ భలే పూసిందండి. ఇదిగోనండి చూసారా. అలానే జామ కూడా బాగా పూస్తుంది. దీనికి కూడా మనం చేప పొట్టలను అయితే కప్పెడదాం. ఇదిగోనండి ఉన్నదే ఈ డ్రమ్లో. అయితే మీకు ఇంకోటి చూపిస్తానన్నాను కదా, ఇదిగోనండి ఇది వాటర్ యాపిల్ చెట్టు అండి. చాలా చిన్న మొక్క, పెద్ద చెట్టు పుయ్యి లేదండి. మరి ఈ చెట్టు మాత్రం చెట్టు నిండా మొగ్గలేనండి. చూసారా, ఉన్నదే చిన్న బక్ ఈ వాటర్ టిన్లోనండి. దీనికి కూడా ఒక చేప పొట్ట అయితే కప్పెడదాం. పువ్వులు పూసిన వాటికి ఇచ్చాం కదండి. మనం ఇది ఎందుకనో పువ్వులైతే రాలేదండి. దీనికి ఇద్దామండి. దీనికి ఇస్తే ఇప్పుడు పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా మనం చిన్న గొయ్యి తీసుకుని ఆల్రెడీ కిచెన్ వేస్ట్ ఉల్లిపాయలు వేసిన మట్టి అండి, ఎంత గుల్లగా వచ్చేస్తుందో చూసారా. ఇందులో మనం ఇప్పుడు అరటి పండ్లు రెండు, అవి రెండు ఇస్తానండి. ఎందుకు పోయిదో చూద్దాం. చూసారా, ఇలా పేపర్తో ఉన్న పేపర్ను కూడా ఏం పారేయవలసిన పని లేదండి. ఈ పేపర్ను కూడా ఇందులో వేసేసి ఇలా ముందు రెండు అరటి పండ్లు వేసానండి. ఇలా ఇది కూడా వేసేసి మనం నొక్కేద్దాం.
ఇలా ఇక్కడ ఇలా చేయటం వలనండి తేమ మనకి ఆరకుండా ఉంటుందండి. నేను ఊరు వెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని ఉల్లిపాయ తొక్కలను కప్పెట్టాను. చూడండి ఎంత మెత్తగా ఎంత స్మూత్గా ఉందో. ఇలా కూడా మనకి మలిసింగా ఉపయోగపడుతుందండి. నేరుగా కిచెన్ వేస్ట్ వేయటం వలన ఈ కాస్త లెక్క తేమ ఉండి వానపాములు ఉండి చక్కగా, ఇగోనండి వానపాములు అయితే ఇలాగే మా తోటలో ఎక్కడ పడితే అక్కడ ఉంటూనే ఉంటాయి, నన్ను భయపెడుతూనే ఉంటాయి. దీంట్లో మనం కాస్తంత ఓడబ్ల్యూడిసి అయితే వేద్దాము. ఓడబ్ల్యూడిసి గురించి కొన్ని వివరాలు అడిగారండి, మరో వీడియోలో వివరిస్తాను. ఇలా వేస్తే చక్కటి పువ్వులు కాయలు మనకి వస్తుందండి. ఇక మనకి ఈ చెట్టు అయితే కాస్తుంది. అలానే మనకి పని కట్టుకుని చేప పొట్టలు అయితే పట్టుకొచ్చి ఇచ్చింది కదండి. మనం కొన్ని వంకాయలు టమాటాలు ఉన్నాయండి, మనం కోసిద్దామండి. మరి ఏదో ఒకటి మనకి మనం ఇస్తామని తెచ్చి ఇవ్వలేదు, కానీ మన వంతు మనం ఏవో ఒకటి ఇవ్వాలి కదండి. అట్టు పెట్టిన వాళ్ళకి ముక్కన్నా పెట్టాలని మా పెద్దవాళ్ళైతే మా చిన్నతనంలో అనేవారండి. నేనైతే అదే ఫాలో అవుతా. చక్కగా మనకున్నవే ఏవో కొనుక్కొచ్చి ఇవ్వవసరం లేదు. కొన్ని వంకాయలు కొన్ని టమాటాలు అయితే ఇస్తానండి. మనం కొన్ని కోద్దాం. చూసారా, చక్కగా మన తోట ఉంది కాబట్టి బూడిద గుమ్మడికాయ ఇవాళ కోసి మొన్న కోసిన కాయ ఉంటే వడియాలు అయితే పెట్టానండి. ఇది కూర గుమ్మడికాయ ఎంత బాగా పెరిగిపోతుందో చూడండి. ఈ టమాటాలు చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఈ చెట్టు నిండా ఉన్నాయండి కాయలు. చూసారా, కాస్త నీడ చేసాం కదా, బాగున్నాయి. అలానే మనం చెర్రీ టమాటాల ఊరు వెళ్ళే ముందు వేశాను కదండి, ఇలా ఉన్నాయండి. పెద్ద చెట్లు అయితే ఇలా ఉన్నాయి. అలానే దొండపాదుని దొండకాయలు కూడా ఉన్నాయండి, ఇవి కూడా కోద్దాం. చాలా ఎండగా ఉంది, అయినా తప్పదు మరి. చూసారా, ఒక్క పాదు ఉంటే చాలండి దొండపాదు, మనకి ఇంటికి సరిపడగా కాయలైతే కాస్తాయి. అలానే టమాటాలు, ఈ ఫ్రిడ్జ్లో కూడా టమాటాలు హైబ్రిడ్ టమాటా అండి. ఇది ఎలా ఉందో చూసారా, కోలగా. అలానే వంకాయలు, వంకాయలు ఎవరో ఒకరికి ఇవ్వటానికేనండి నేను పండించటం, నేను ఎప్పుడో వండుతా. ఇదిగోనండి, మరి ఇచ్చేవి కొన్ని ఇస్తామా చెప్పండి, ఎన్నో కన్నీ కొన్ని ఎక్కువే ఇవ్వాలి కదా. ఈ దోరకాయలు కూడా కోసేస్తున్నానండి, ఇంటికాడ అవే ముగ్గుతాయి. ఇదిగో ఇవిగోనండి, ఇవైతే దొండకాయలు వేరే దాంట్లో ఉన్నాయి.
అలానే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదండి, వంగ చెట్లు చూసారా? చిన్న చిన్న బకెట్లలో కూడా మనకి ఎంత బాగా వంగ వంకాయలు అయితే కాస్తాయండి. నాకు వీడియో సమయంలో కట్ చేస్తాక అవ్వట్లేదండి, ఇలా తెంపేస్తున్నాను. సరే బంగారు తల్లులు, యాపిల్ బీర్ కూడానండి కాయలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. దీనికి కూడా నేను అరటి పళ్ళు అయితే కప్పెట్టానండి. ఇప్పుడు ఇక్కడేమోనండి కిచెన్ వేస్ట్ వేశాను కదా, ఈ కవర్ ఇందులో పెట్టడం వలనండి దీనికి రోజు నీళ్లు పోస్తాం కదండి, ఈ నీళ్లు మన మొక్క మొదలకి వెళ్తాయండి. అలా కూడా మొక్కకి మంచి పోషకాలు ఉంటుంది. ఇది చూసారా, దీని రంగు చూస్తుంటే ఎంత అందంగా ఉందో. దీన్ని కట్ చేసి వాటర్లో కూడా పెంచాలండి, చేద్దాం. ఇదిగోనండి ఒక ఫ్యామిలీకి సరిపడా వంకాయలు అయితే వచ్చాయి. అలానే దొండకాయలు అయితే మరి ఇవే వచ్చాయి. కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. తను చక్కగా చూశారు కదా, మనకి ఇంతకంటే ఇంకేం కావాలో చెప్పండి. చక్కగా మూడు రకాల కూరగాయలు అయితే దొరికాయి. మన తోటలో కాసిన పచ్చిమిర్చి, బూడిద గుమ్మడికాయ ఈ రెండు కలిపి నేను వడియాలైతే పెట్టానండి. ఒక కాయ అనుకోకుండా మొన్న తెగిపోయింది కదండి హైదరాబాద్ వెళ్ళే ముందు. ఆ కాయని మూడు రోజులు దాచానండి, బాగానే ఉంది. కాయ ఉండదని అనుకున్నాను కానీ బాగుంది. బూడిద పట్టింది కదండి, బాగుంది. ఈ కాయ కోసేసాం కదండి, ఆ పాదుని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆ పాదు మరింకొన్ని కాయలు కాయటానికి ఆ పాదుకి బలమైతే వస్తుందండి. ఇదిగోనండి ఇక్కడ ఈ పందిరి మీద కూడా వచ్చింది, ఇది కింద నుంచి వచ్చిందండి. ఇక మనకి కాస్తుందండి, ఇక కొన్ని కాయలు అయితే కాస్తుంది. ఇగో చూసారా, కూర గుమ్మడి కాయ అయితే ఇలా ఉంది, భలే వస్తున్నాయండి. అలానే మీకు కనిపిస్తుందో లేదో ములక్కాడండి, చూసారా బుల్లి ములక్కాడైతే దిగింది. ఇక మనకి ఈ ములగ చెట్టు కూడా కాస్తుంది, దీనికి కూడా వేశాను, అరటి పళ్ళు వేశాను, తర్వాత చేప పొట్టలు కూడా వేశానండి. ఇక మనకి కాస్తాయి. ఇది మనం నిన్న అరటి పళ్ళుతో చేసిన జోహాన్ క్యూ పద్ధతిలో అన్ని మొక్కలకి వేశాను కదండి, అందుకని నేను ఇప్పుడు వెయ్యనండి. అయితే ఒక లీటర్ నీళ్ళు తీసుకున్నాను, అంటే ఇది ఒక ఇక్కడికి లీటర్ ఉంటుందండి, పది లీటర్ల నీళ్ళండి. ఇప్పుడు మనం దేనికైతే మనం మన చేప పొట్టలు కప్పెట్టానో దానికి, తర్వాత అరటి పళ్ళు దేనికైతే వేశానో వాటికి ఈ నాలుగు మొక్కలకి వేస్తానండి. అదే ఒక ఓ పది మొక్కల వరకు వస్తుంది నీళ్ళు వేస్తాను. ఇదేమోనండి ఎండ తగలకుండా నీడను పెట్టుకొని ఒక వారం రోజుల వరకు ఉంచి వేసుకోవచ్చు. అయితే నేను ఒక నాలుగు రోజులు ఐదు రోజుల్లో ఇచ్చేస్తానండి. మనకే ఓడబ్ల్యూడిసి తయారయ్యిందే కాబట్టి ఈ నీటిలో ఒక ఐదు రోజుల్లో వేసేసుకుంటే ఎక్కువ వాసన రాకుండా ఉంటుందండి. చూద్దాం, నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వేసుకుంటాను. దీన్ని నీడనైతే పెట్టేస్తానండి, ఏదన్నా కవర్ చేసి. పూర్తిగా క్లోజ్ అయితే చేయకూడదండి, కవర్ చేయాలి అంతే.
ఇదేనండి ఇవాళ వీడియో. నా మొక్కలకి నేను పూత పూసే మొక్కలకి ఏమిచ్చానో చూశారు కదా. నేను చేసే ప్రతిదీ మీకు వీడియో రూపంలో చేస్తూ ఉంటాను. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా, ఎడినిమ్స్ మొక్క కూడా మనం ఈ నీళ్ళు ఇవ్వటం వలన మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఎంత బాగా పూస్తుందో చూసారా. ఇలాంటి మంచి మంచి పువ్వులు పుయ్యాలి అన్నా, చక్కగా మనకి తోటంతా కలకలలాడుతూ ఉండాలి అన్నా మనం ఇలాంటివి వేస్ట్ అనుకున్న ప్రతిదాన్ని ఉపయోగించుకుంటే చక్కటి కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. లేదు మాకు అన్నీ దొరకవమ్మా అనుకుంటే జీవన ఎరువులు ఎన్నో ఉన్నవి మార్కెట్లో, కొనుక్కుని వాడుకోండి. అయితే నేను చేసే పద్ధతులన్నీ కూడా కొనలేము అనుకున్న వారికి మాత్రమే నేను చెప్తున్నానండి. కొనుక్కునేవారు ఎంత కష్టమైతే పడవద్దు, చక్కగా జీవన ఎరువులు కొనుక్కుని వాడుకోండి. నేను చెప్పాను కదా అని మీరు చాలా చాలా ఇబ్బందులు పడుతూ మరి ఇలాంటివి చేస్తున్నారు. అలా చెయ్యకండి, నాకు చాలా బాధ అనిపిస్తుంది. సరేనా అండి? చూశారు కదండి, పూత సమయంలో మనం ఇవ్వవలసిన జాగ్రత్తలు ఉంటే కిచెన్ వేస్ట్ ఇవ్వండి, లేదు అంటే అరటిపళ్ళు ఇవ్వండి, లేదు ఇలా చేప పొట్టలు దొరికితే ఇవ్వండి, లేదు అరటిపళ్ళు జ్యూస్ మనం చేసిన లిక్విడ్లు ఉన్నాయి కదండి, అరేనండి పర్మెంటెడ్ జ్యూసు, అది ఇవ్వండి. అది ఇచ్చినా పూతకి బాగా ఉపయోగపడుతుంది. అలానే కిచెన్ కంపోస్ట్ ఇచ్చినా పర్వాలేదు. లేదు మాకు ఇవన్నీ లేవండి మేము కొనుక్కోవాలి అనుకున్నవారు వర్మీ కంపోస్ట్ ఇవ్వండి. అలా ఏది ఇచ్చినా పర్వాలేదండి, బోన్ మీల్ ఇవ్వండి, మీకు ఏది దొరికితే అది ఇవ్వండి. పూత సమయంలో మాత్రం మనం ఏదో ఒకటి ఇవ్వాలండి, ఇవ్వకపోతే అవి కాయగా మారటానికి ఉపయోగపడవు. అందుకే నేనైతే నాకు దొరికినవి నేను ఎంచుకుంటానండి. ఇవాళ నేను ఈ నాలుగు రకాల కొత్త పూతలండి ఇవన్నీ కూడానే. అందుకే వీటికి నేను దొరికిన ఈ కాస్త చేపలదే వీటిలన్నిటికి వేశానండి. వేప చెట్టు లాంటి వాటికేమోనండి అరటిపళ్ళు వేశానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇంతటి ఆనందం ఇంకేం కావాలి చెప్పండి, సంతోషం. మీ పిల్లలకి కూడా ఎలాంటి ఆర్గానిక్ ఫుడ్ పెడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి మాత్రం ఈ చేప పొట్టలు ఇచ్చిన లక్ష్మికి ఇస్తానండి. మన కూరగాయలు రుచి చూస్తారు కదా మా చిన్నారులందరికీ. Bye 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 bye.